Praise Lord. హల్లెలూయా. దేశ ప్రజల క్షేమం కొరకు ఈరోజు లైవ్లో ప్రార్థించడానికి, వీక్షించడానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రార్థించండి, దైవజనులు పొందండి. ఆమేన్. చేయమ్మా. వందనం వందనం.
స్తోత్రములు, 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 స్తోత్రములు. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి మా ప్రియ పరలోక తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన నామానికి కోట్లు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన కాలమంతా నాయన నీ మహాకృపలో కాపాడిన ఆయన, ఇదిగో ప్రభ నాయన, నా మా బ్రతుకుల్లో ఒక నూతన దినాన్ని మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తోత్రాలయ్యా. ఈ దినమంతా మిగిలిన కాలమంతా కూడా నాయన నీ కృప చేత నాయన నన్ను మమ్మల్ని మీరు నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి నీకు స్తోత్రాలు, ఉపకారాలు బట్టి నీకు స్తోత్రాలు. కీడు అపాయం తప్పించి సజీవులుగా ఉంచిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఇదిగో ప్రభు మినిస్ట్రీలో భాగవహించిన ప్రభు ఈ లైఫ్ ప్రేయర్ బట్టి నీకు స్తోత్రాలు. దేశ ప్రజల క్షేమం కొరకు నాయన ప్రతిరోజు కూడా ప్రభ నాయన తండ్రి గారు ప్రభ నాయన నిర్వహిస్తున్నారు సంఘ బిడ్డలు నాయన ప్రార్థిస్తుండగా ప్రభ నాయన ఇదిగో ప్రభ ఏ అంశాలైతే మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభ, నిశ్చయంగా ప్రార్థనలు నాయన మీరు ఆలకించి జవాబిస్తున్నందుకు నాయన నీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. మా కొరకే కాదు ప్రభ నాయన, నలు దిక్కుల వల్ల సర్వ మానవాళి కొరకు, ప్రపంచం కొరకు, దేశాల కొరకు, ప్రభుత్వాల కొరకు, ప్రజలందరి కొరకు నాయన ఇదిగో ప్రభ విజ్ఞాపన చేస్తుండగా నాయన ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించుకొని విడిపించున్నానయ్యా. మొదటిగా నా పాపాలు క్షమించయ్యా, నా విధేయతలు క్షమించమని విడిపించున్నాను, నా కుటుంబ పాపాలు క్షమించండి ప్రభ నాయన. మీ పాపంలో ఒకరితో ఒకరు ఒప్పుకున్నప్పుడు నీతిమంతుల ప్రార్థన విజ్ఞాపన నన్ను బహుబలం కలదై ఉంటుంది అంటున్నాం ప్రభ నాయన. అటువంటి నీతిమంతులంగా నాయన నేను మేము నీ సన్నిధిలో మొరపెట్టి నాయన గొప్ప కార్యం చేస్తానికి నాయన మీరు కృపను దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అలాగే తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. నీ బిడ్డలైన వారు సంఘంలో విశ్వాసం ఎంతో మంది సేవకులు ప్రభ నాయన దేశం కొరకు నాయన, ప్రజల కొరకు, మార్పు కొరకు, రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారు ప్రభ నాయన. ప్రతి ఒక్కరి మనవలు మీరు ఆలకించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. దేశాన్ని స్వస్థపరచమని వేడుకుంటున్నానయ్యా. ప్రజల మనోనేత్రాన్ని మీరు వెలిగించమని వేడుకుంటున్నాను తండ్రి. వారు ఏ కట్ల చేత కట్టబడి ఉన్నారు ప్రభ నాయన, ఆ పాప బంధకాల నుంచి ప్రతి కట్ల నుంచి నాయన మీరు తెంపివేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. వారి బ్రతుకులు మీరు మార్చమని వేడుకుంటున్నాను తండ్రి. వారి మనసులు మీరు మార్చమని వేడుకుంటున్నానయ్యా. ఇది మతం కాదు మార్గం అని, సత్య మార్గంలోనికి, జీవ మార్గంలోనికి ప్రభ అనేకులు ఆకర్షించబడటానికి ప్రభా నాయన నీ ద్వారా నేను నెమ్మదిగా, సౌఖ్యంగా, సంతోషంగా జీవించే కృపను భాగ్యాన్ని మీరు దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కనికరించి కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. అలాగే ప్రభా ప్రపంచ దేశాన్ని బట్టి స్తోత్రాలయ్యా. ప్రతి దేశాన్ని కూడా ప్రభా ఆధ్యాత్మిక మేలులతో నింపమని వేడుకుంటున్నానయ్యా. దేశాన్ని, పాలకుల్ని, ప్రజలకి నాయన క్షేమం దయచేయమని వేడుకుంటున్నాను. ఎటువంటి వ్యతిరేకతలు, విరోధాలు, యుద్ధాలు లేకోకుండా ప్రభా శాంతియుతంగా నాయన ప్రభా దేశం నాయన ప్రజలు ఉండటానికి నాయన మీరు కృప చూపించండి ప్రభా. ప్రతి దేశంలో కూడా ప్రభా ఎటువంటి ఆటంకాలు లేకోకుండా ప్రభా నాయన దీన్ని స్వేచ్ఛగా ఆరాధించుకోవటానికి మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను. కొన్ని దేశాలు, ప్రభుత్వాలు నాయన వ్యతిరేకంగా ఉంటూ ప్రభా రహస్యంగా క్రైస్తవులు ప్రార్థిస్తున్నారు ప్రభా. వారి ప్రార్థనలు ఆలకించి ఆ దేశానికి నాయన మీరు సంపూర్ణ ప్రభా నాయన స్వతంత్రం దయచేయమని వేడుకుంటున్నాను. స్వేచ్ఛగా సువార్తను ప్రకటించడానికి మీరు కృప అనుగ్రహించమని.